కాంగ్రెస్ సోషలిస్ట్ పార్టీ సృజించినటువంటి మహానాయకుల్లో మహానాయకుడు డాక్టర్ రామ్ మనోహర్ లోహియా. సోషలిస్ట్ నాయకుల్లో అత్యంత ప్రాచుర్యం, అత్యంత ప్రాధాన్యం, అమేధమైనటువంటి అమోఘమైనటువంటి మేధాశక్తి, కార్యదక్షత, నాయకత్వ లక్షణాలు కలిగినటువంటి వాడు డాక్టర్ రామ్ మనోహర్ లోహియా. ఒక విభిన్నమైన వ్యక్తిత్వం, విభిన్నమైనటువంటి ఆలోచన ధోరణి, గ్రాస్ప్ ఆఫ్ the country, భారతదేశంలో కులం, ఈ సమస్య, కుల సమస్యల మూలం, దీని చరిత్ర గురించి, భారతదేశ చరిత్ర గురించి స్పష్టమైన విస్పష్టమైన అవగాహన కలిగినటువంటి బహుకొద్ది మంది నాయకుల్లో రామ్ మనోహర్ లోహియా ఒకడు. ఒక మేధా స్రవంతి రామ్ మనోహర్ లోహియా, ఒక కార్యకర్త, ఒక సిద్ధాంతకర్త, ఒక నాయకుడు డాక్టర్ రామ్ మనోహర్ లోహియా. లోహియా మార్చి ఇరవై మూడు పంతొమ్మిది వందల పదిన ఉత్తరప్రదేశ్లోని అక్బర్పూర్లో ఒక మామూలు కుటుంబంలో జన్మించాడు. తండ్రి లోహ వ్యాపారి, అందుకే వారికి లోహియా అనేటటువంటి ఆ ఇంటి పేరు వచ్చింది. అయితే తండ్రి హీరాలాల్ వద్ద పెరిగాడు. పద్దెనిమిది పద్దెనిమిది పద్దెనిమిదిలో తండ్రితో కలిసి బొంబాయికి వెళ్ళి అక్కడ ఉన్నత పాఠశాల విద్యను పూర్తి చేశాడు. ఇరవై ఏడులో మెట్రికులేషన్ పాస్ అయ్యాడు. ఇంటర్మీడియట్ పూర్తి చేసిన తర్వాత బనారస్ హిందూ విశ్వవిద్యాలయంలో చదివాడు. తర్వాత అతను కలకత్తా విశ్వవిద్యాలయంలో విద్యాసాగర్ కళాశాలలో చేరాడు. ఇరవై తొమ్మిదిలో తన బీఈ డిగ్రీని పొందాడు. అతను Frederick William University, Humboldt University of Berlin, జర్మనీకి హాజరు కావాలని నిర్ణయించుకున్నాడు. బ్రిటన్లోని విద్యా సంస్థల కంటే దానిని భిన్న ఎందుకు ఎంచుకున్నాడు. బ్రిటిష్ తత్వశాస్త్రంపై తన మసక అభిప్రాయాన్ని తెలియజేయడానికి మాత్రమే అని చాలామంది అంటారు. అతను జర్మనీనే ఎంచుకున్నాడు మరియు అతను అత్యుత్తమ విద్యా పనితీరు ఆధారంగా ఆర్థిక సహాయం పొందాడు. ఇరవై తొమ్మిది నుంచి ముప్పై మూడు వరకు డాక్టరల్ విద్యార్థిగా జాతీయ ఆర్థిక వ్యవస్థను అతను ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా అధ్యయనం చేశాడు. అదే అతని ప్రధాన అంశం. లోహియా తన పిహెచ్డిని భారతదేశంలో సాల్ట్ ట్యాక్స్ అనే అంశంపై థీసిస్ పేపర్ రాసి పిహెచ్డి సాధించాడు. లోహియా జాతీయోద్యమంలోకి చేరి గొప్ప నాయకుడుగా ఎదిగాడు. లోహియా కాంగ్రెస్ సోషలిస్ట్ పార్టీ వ్యవస్థాపకుల్లో ఒకరు. దాని మౌత్ పీస్ కాంగ్రెస్ సోషలిస్ట్ సంపాదకుడు. ముప్పై ఆరులో కాంగ్రెస్ పార్టీ అత్యున్నత సంస్థ అయిన All India All India Congress Committee విదేశాంగ కార్యదర్శిగా జవహర్లాల్ నెహ్రూతో ఎంపిక కాబడ్డాడు.
పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిదిలో అతను ఆ బాధ్యత నుండి వైదొలగే సమయానికి లోహియా కాంగ్రెస్ యొక్క గాంధేయ నాయకత్వం మరియు కాంగ్రెస్ సోషలిస్ట్ పార్టీలోకి ప్రవేశించిన కమ్యూనిస్టుల పదవులను విమర్శనాత్మకంగా పరిశీలించడం ద్వారా తన స్వంత రాజకీయ దృక్పథనాన్ని ఒక దృక్పథాన్ని అభివృద్ధి చేసుకోవటం ప్రారంభించాడు. నలభైలో అతను యుద్ధ వ్యతిరేక ప్రసంగాలు చేసినందుకు అరెస్టు చేయబడ్డాడు. మరి రెండు సంవత్సరాలు జైలు శిక్ష విధింపబడింది. నలభై ఒకటిలో చివరి నాటికి విడుదలైన లోహియా నలభై రెండులో గాంధీజీచే ప్రేరింపబడిన క్విట్ ఇండియా తిరుగుబాటుకు రహస్యంగా నిర్వర్తించడానికి నిర్వర్తించడానికి ప్రయత్నించిన సెంట్రల్ డైరెక్టర్లోని డైరెక్టరేట్లోని ప్రముఖ వ్యక్తుల్లో ఒకరిగా మారారు. నలభై నాలుగులో బంధించబడి జైల్లో ఉంచబడి హింసింపబడ్డాడు. లాహోర్ కోట చివరి హై సెక్యూరిటీ ఖైదీలలో ఒకరైన లోహియా జయప్రకాష్ నారాయణతో కలిసి చివరకు పదకొండు ఏప్రిల్ నలభై ఆరున విడుదలయ్యారు. సప్తక్రాంతి అనే ఒక గొప్ప తాత్విక దృక్పథం కలిగినటువంటి రచనను అందించినటువంటిది డాక్టర్ రామ్ మనోహర్ లోహియా. ఈ సప్తక్రాంతి భారతీయ మేధావుల చర్చలలో చాలా ప్రాధాన్యం పొందింది. ఈ భారత్ ఎంతోమంది ఈ సప్తక్రాంతి భారతదేశానికి చాలా అవసరమని నొక్కి ఒక్కానించినటువంటి మేధావులు ఉన్నారు. తర్వాత రాజకీయ జీవితం పరిశీలిస్తే కాంగ్రెస్ సోషలిస్ట్ పార్టీ సభ్యుడిగా లోహియా కాంగ్రెస్ను వీడినప్పుడు ఆ పార్టీతో చేరారు. యాభై రెండులో కిసాన్ మజ్దూర్ ప్రజా పార్టీతో కలిసి ప్రజా సోషలిస్ట్ పార్టీని స్థాపించినప్పుడు సోషలిస్ట్ పార్టీ సభ్యుడిగా కొనసాగారు. కొత్త పార్టీ పట్ల అసంతృప్తిగా ఉన్న లోహియా యాభై ఆరులో సోషలిస్ట్ పార్టీ సంస్కరించడానికి దాని నుండి చీలికకు నాయకత్వం వహించారు. అరవై రెండులో జరిగిన సాధారణ ఎన్నికల్లో ఫుల్పూర్లో నెహ్రూ చేతిలో ఓడిపోయారు. అరవై మూడులో ఫరూఖాబాద్ ఉప ఎన్నిక తర్వాత లోహియా లోకసభ్యుడయ్యారు మరియు సోషలిస్ట్ పార్టీ సంయుక్త సోషలిస్ట్ పార్టీ శ్రేణుల్లో విలీనం చేశారు. రెండు సోషలిస్ట్ వర్గాలు అనేకసార్లు కలిసి విడిపోయాయి, మరిగి తిరిగి విలీనమయ్యాయి. అరవై ఏడులో ఉత్తరప్రదేశ్లో మొదటి కాంగ్రెసేతర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయటంలో లోహియా కీలక పాత్ర పోషించారు. ఈ కూటమిని లోహియా మరియు భారతీయ జనసంఘ నాయకుడు నానాజీ దేశ్ముఖ్ కలిసి ఏర్పాటు చేశారు. ఇది భారతదేశ రాజకీయాల్లో చాలా విచిత్రమైనటువంటి చర్చింపదగినటువంటి అంశం. భారతీయ జనసంఘ నానాజీ దేశ్ముఖ్తో కలిసి లోహియా ఈ కలిసి రాజకీయంగా పనిచేయటం అనేటటువంటిది. అతను కనౌజ్ లోక్సభ సభ లోక్సభ నియోజకవర్గం నుండి అరవై ఏడులో సాధారణ ఎన్నికల్లో గెలిచాడు. కానీ కొన్ని నెలల తర్వాత మర్చి మరణించాడు. అయితే లోహియా వ్యక్తిత్వం కేవలం రాజకీయాలతోనే కాదు, మనం కొనియాడదగినటువంటి అతని శక్తి రచనా పటిమ కూడా ఉంది. ఆయనకు ఒక అంశంపై తీసుకుంటే సమగ్రంగా ఆలోచించి ఒక సమగ్రమైన సిద్ధాంతాన్ని ప్రతిపాదించి ఆ సమగ్రమైన సిద్ధాంతాన్ని ఏ విధంగా విశ్లేషించాడో చెప్పి, విశ్లేషించబడినటువంటి సిద్ధాంతాన్ని ఏ విధంగా సమాజానికి ఉపయుక్తం చేయవచ్చునో మార్గనిర్దేశకత్వం చేసేటంతటి మహామేధావి డాక్టర్ రామ్ మనోహర్ లోహియా. ఆంగ్లంలో అతని ప్రధాన రచనలుగా చూసుకున్నట్టయితే Fundamental Rights of a World Mind, World Mind, Indian Foreign Policy, the Caste System, ఇది ఒక గొప్ప గ్రంథం. అతను చాలా చక్కనైనటువంటి వివరణ వివరణ ఇచ్చాడు. Fundamentals of a World Mind చాలా చాలామంది మేధావుల్ని ఆకర్షించినటువంటి పుస్తకం. భారతదేశ విభజన యొక్క దోషులు ఎవరి దోషం వల్ల భారతదేశం పాకిస్తాన్ విభజింపబడింది అనేటటువంటిది అది కూడా చాలా చక్కనైనటువంటి పుస్తకం. భారతదేశం చైనా మరియు ఉత్తర సరిహద్దులు అనే పుస్తకం. అలాగే రాజకీయాల్లో విరామం, మార్క్స్, గాంధీ మరియు సోషలిజం, ఇది ఒక గొప్ప చర్చించదగినటువంటి మేధావుల మధ్య చాలామంది ఈ విశ్లేషకుల మధ్య బాగా చర్చించబడినటువంటి పుస్తకం ఇది, మార్క్స్, గాంధీ మరియు సోషలిజం. డాక్టర్ లోహియా యొక్క కలెక్టెడ్ వర్క్స్ తొమ్మిది సంపుటాలను ప్రముఖ సోషలిస్ట్ రచయిత డాక్టర్ కపూర్ ఆంగ్లంలో సవరించారు. మరియు చాలామంది ఆయనపై ఇప్పటి రచయితలు కూడా నిన్న మొన్నటి వరకు ఉన్నటువంటి వీరేంద్ర యాదవ్ కూడా Lohia, what is left in Lohia, what is dead in Lohia, చాలా ఇంకా ఉత్తర భారతంలో ప్రత్యేకించి చాలా విషయాల్లో రామ్ మనోహర్ లోహియాని అనుసరించినటువంటి వాళ్ళు ఉన్నారు. అయితే భారతదేశంలో ప్రత్యేకించి ఉత్తర భారతదేశంలో అనేక మంది లోహియా శిష్యత్వాన్ని, లోహియా సృష్టించినటువంటి నాయకులుగా ఎదిగిన వారు. ముఖ్యంగా ములాయం సింగ్ యాదవ్, లాలూ యాదవ్, నితీష్ కుమార్, ఈ జనరేషన్ ఆఫ్ the people అందరూ కూడా జయప్రకాష్ వల్ల కానీ లోహియా వల్ల కానీ ప్రభావం పొంది నాయకత్వంలోకి రంగంలోకి వచ్చినటువంటి వాళ్ళే. వీరందరూ వెనుకబడిన వర్గాలు వెనుకబడిన వర్గాల నుంచి వచ్చినటువంటి నాయకులు. ఈ వెనుకబడిన వర్గాల నుంచి నాయకత్వం సృజింపబడాలి, భారతదేశంలో కుల వ్యవస్థని ఈ విధంగా నిర్మూలించడానికి ఒక గొప్ప అవకాశం, ఈ వెనుకబడిన కులాలను ముందుకు తేవాలనేటటువంటి మొట్టమొదటి గొప్ప సిద్ధాంతకర్త డాక్టర్ రామ్ మనోహర్ లోహియా ఆ విధంగా కొనియాడబడతాడు. అయితే లోహియా లోహియాపై అనేకమైనటువంటి విమర్శలు ఉన్నాయి. సోషలిస్టులను కలిపి మళ్ళీ విడగొట్టి మళ్ళీ వ్యక్తిగతమైన ఆలోచన ధోరణులతో తన స్వకీయమైనటువంటి ఆలోచన ధోరణి మాత్రమే నమ్మినవాడనేటటువంటి విమర్శ ఉన్నా కూడా ఆయన ఏ పని చేసినా కూడా ఒక సిద్ధాంతపరమైనటువంటి ఆలోచన ప్రాతిపదిక లేకుండా చేసినటువంటి వాడు కాడు. అన్నిటికన్నా గొప్ప విశేషం ఆయన సాక్రిఫైసింగ్ నేచర్. చాలా ప్రతిభాశీలి. ఎంత ప్రతిభాశీలి అయినా అధికారంపై కానీ ధనం పైన కానీ దేనిపైన మమకారం లేనటువంటి మనిషి. ఒక యోగి, ఒక యోగిగానే జీవించాడు, సోషలిస్ట్ యోగిగానే బ్రతికాడు, సోషలిస్ట్ యోగిగానే మరణించాడు. అటువంటి మహాయోగిని సంస్మరించటం, స్మరించుకోవటం ఈ సమయంలో భారతదేశంలో మనందరికీ ఉత్తమమైనటువంటిది, సమాజానికి ఉపయుక్తమైనటువంటిది. Thank you.